ఎదిగే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా ఇష్టంగా తినగలిగే బాండీ రొట్టె రెసిపీ అయితే చూపిస్తున్నానండి. నెయ్యి వేసుకొని కాల్చుకుంటే నడుములకు కూడా చాలా బలం అనమాట. పొద్దున్నే టిఫిన్లోకైనా సాయంత్రం స్నాక్స్లోకైనా చాలా బాగుంటుంది. అల్లం చట్నీతో తింటే అదిరిపోతుంది. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ మినప్పప్పు, ఒక గ్లాస్ బియ్యాన్ని ఓవర్ నైట్ నానపెట్టేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా కడిగేసుకొని మరుసటి రోజు మిక్సీలో కన్నా గ్రైండర్లో కన్నా వేసేసి మెత్తగా రుబ్బేసుకోవాలి. దీని ఒక బౌల్లోకి తీసేసుకోండి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మీకు నచ్చితే కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని ఈ పిండిని అయితే సైడ్కి అయితే ఉంచుకోండి. ఈ బాండీ అట్టు ఆరు దిబ్బరొట్టు వేసుకోవడానికి స్టవ్ వెలిగించి చిన్న సైజు బాండి పెట్టేసి 2 స్పూన్లు నెయ్యి అలాగే 2 గరిటెల వరకు పిండి మిశ్రమాన్ని వేసేసి మూత పెట్టేసి సన్నని సెగ మీద దోరగా కాల్చుకోవాలి. అట్టుని తిరగతిప్పేసి మళ్ళీ సన్నని సెగ మీద దోరగా కాల్చుకుంటే ఎంతో రుచికరమైన బాండి అట్టు ఇట్టే రెడీ అయిపోతాయండి. ఇది ఒక్కటి తిన్నా చాలు స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుందన్నమాట. ఎదిగే పిల్లలకి ఈ విధంగా ప్యాన్ కేక్స్ బదులు బాండి అట్లు చేసి పెట్టండి, వాళ్ళ వెన్నుముక కూడా బలపడుతుంది. చూసారు కదా ఎంత ప్లఫీగా వచ్చాయో. మీకు నచ్చిన చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటాయండోయ్.